Hi friends, this is Srinithya. Welcome to my channel. ఈరోజు నేను మీకు న్యూ యూఏఎన్ను ఏ విధంగా యాక్టివేషన్ చేసుకోవాలో చూపిస్తాను. మొదటిగా క్రోమ్ను ఓపెన్ చేసి అక్కడ యూఏఎన్ లాగిన్ అని టైప్ చేయాలి. టైప్ చేసిన వెంటనే యూఏఎన్ మెంబర్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత సైట్ యొక్క కింద లేదా చివరిలో ఇంపార్టెంట్ లింక్లో ఉన్న యాక్టివేట్ యూఏఎన్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన వెంటనే యూఏఎన్ యాక్టివేషన్ యొక్క పేజ్ ఓపెన్ అవుతుంది. అలా ఓపెన్ అయిన తర్వాత మనము యూఏఎన్ నెంబర్ లేదా పిఎఫ్ నెంబర్ ద్వారా కానీ మనము యాక్టివేట్ చేయవచ్చు. మనము యూఏఎన్ నెంబర్ ఎంటర్ చేయాలి. యూఏఎన్ నెంబర్ను ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయాలి. తర్వాత నేమ్ను ఎంటర్ చేయాలి. నేమ్ అనేది ఆధార్ కార్డులో ఎలా ఉందో అలానే ఎంటర్ చేయాలి, లేదంటే యాక్టివేషన్ కాదు. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ను ఎంటర్ చేయాలి. తర్వాత రిజిస్టర్ మొబైల్ నంబర్ను ఎంటర్ చేయాలి. ఇలా మొత్తం డేటాను ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చర్ను ఎంటర్ చేయాలి. తర్వాత కన్సెంట్ మీద క్లిక్ చేసి తర్వాత గెట్ ఆథరైజేషన్ పిన్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన వెంటనే మన రిజిస్టర్ మొబైల్కి ఓటీపీ వస్తుంది. వచ్చిన ఓటీపీని అక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత కన్సెంట్ మీద క్లిక్ చేసి validate OTP and activate UAN మీద క్లిక్ చేయాలి.
ఈ విధంగా చేసిన వెంటనే న్యూ యూఏఎన్ యాక్టివేషన్ అవుతుంది. న్యూ యూఏఎన్ యాక్టివేషన్ అయిన తర్వాత మన రిజిస్టర్ మొబైల్కి పాస్వర్డ్ వస్తుంది. ఆ పాస్వర్డ్తో మనము లాగిన్ కావచ్చు. ఈ విధంగా మనము యూఏఎన్ను యాక్టివేషన్ చేసుకోవచ్చు. మా వీడియోకు లైక్ మరియు షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.